నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది, కానీ సంక్షేమ పథకాలు ఒక్కడు కూడా అమలు చేయలేదని వైసీపీ నేతలు వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పరిపాలన కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఎంత ముందుకెళ్తుందో ఏపీ ప్రజలే గమనిస్తున్నారు. అయితే ఈలోపే వైసీపీ నేతలు ప్రతి ఒక్కరు మాట్లాడేది అక్రమంగా అరెస్టు చేస్తున్నారని చెప్పి కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అయితే దీనికి వైసీపీ నేతలందరూ కూడా పరిపాలన లేదు, ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయట్లేదు అన్న వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. ఇది నిజంగానే ప్రజలు గమనిస్తానే ఉన్నారు. అసలు దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Gaddipati Shyamprasad గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ లోపు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చట్లేదని ఇటు వైసీపీ నేతలు ప్రతి ఒక్కరు ఖండిస్తున్నారు. అయితే వాళ్ళు నేతలను, వైసీపీ నేతలందరినీ అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం అన్న వ్యాఖ్యలు ఒకటి వాళ్ళు చేస్తున్నారు. మరో పక్కేమో రాష్ట్రంలో అభివృద్ధి లేదు, పరిపాలన లేదని వ్యాఖ్యలు చేస్తున్నారు వైసీపీ నేతలు. ఎలా చూడాలి సార్ అసలు?
దీన్ని నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లే. ఎందుకంటే పరిపాలన లేదంటానికి అసలు అవకాశమే లేదు. ఎందుకంటే పరిపాలన చాలా అద్భుతంగా ఉంది. ఎట్లా అంటే పరిపాలనలో చాలా సర్వీసెస్ వాట్సాప్ పరిపాలన పెట్టారు, అందుబాటులో ఉన్నారు, ప్రజా దర్బారులు పెడుతున్నారు, ప్రజల సమస్యలను డైరెక్ట్గా వెళ్ళి నాయకులకు చెప్పుకుని మా సమస్య ఇదంటే లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ డిఫరెంట్ ఎమ్మెల్యేస్ కానీ వాళ్ళ సమస్యలు ఇమీడియట్గా తీరుస్తున్నారు. అది ఒక ఎత్తు, పరిపాలన గురించి కాదు. సంక్షేమం జరగట్లేదనే మాట్లాడిన వ్యక్తులు ఎవరో నాకు తెలిస్తే ఆ ప్రజల దగ్గరికి వెళ్ళమన్నాడు. సుపరిపాలన తొలిఅడుగని కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ ఎమ్మెల్యేలందరూ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఈ సంవత్సరంలో మేము ఏం చేసాం, సంక్షేమం ఏం చేసాం అనేది అందరికీ తెలుసు. Why YSRCP party వాళ్ళకి ఈ సంక్షేమ పథకాలు రాలేదా? వాళ్ళకి పెన్షన్ రాలేదా? మూడు వేల నుంచి నాలుగు వేలకి ఇమీడియట్గా ఇచ్చారు, ఏడు వేల రూపాయలు ఇచ్చారు పాత మూడు మూడు నెలల ఏరియర్స్తో కలిపి. అది సూపర్ సక్సెస్ ఏనా? అది ఇచ్చారా ఇవ్వలేదా? పెన్షన్ ఇవ్వలేదు అని ఎవరినైనా చెప్పమనండి. మరి సంక్షేమం చేయలేదని ఎక్కడ చెప్పగలరు? రెండోది సిలిండర్, గ్యాస్ సిలిండర్లు ఇయర్లీ త్రీ ఇస్తా అన్నారు, అది ప్రాసెస్లో ఉంది. రెండు సిలిండర్లు అయిపోయినాయి, మూడో సిలిండర్ నెక్స్ట్ నెక్స్ట్ ఎప్పుడో నెక్స్ట్ మంత్ ఎప్పుడో వస్తాయి. రెండు అయిపోయినాయా? మూడోది తల్లికి వందనం. తల్లికి వందనం ఏంటి? దాంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మూడు వేల రూపాయల చొప్పున ఇచ్చారు, అది కూడా అయిపోయింది. ఇవి సంక్షేమమేనా? అది తల్లికి వందనం సంక్షేమం, గ్యాస్ సిలిండర్ సంక్షేమం, మన పెన్ పెన్షన్ సంక్షేమం, అలాగే అన్నదాత సుఖీభవ ఇయర్లీ ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. దాంట్లో ఆరు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్, పద్నాలుగు వేలు స్టేట్ గవర్నమెంటే ఇస్తుంది, మూడు తఫాలుగా ఇస్తుంది. లాస్ట్ వీక్లోనే ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశారు. ఏ ఎట్లా జమ చేశారు? ఐదు వేలు స్టేట్ గవర్నమెంటు, రెండు వేలు సెంట్రల్ గవర్నమెంటు. అది కూడా సంక్షేమమేగా. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, గ్యాస్ సిలిండర్లు, పెన్షను, తర్వాత డిఎస్సి, తర్వాత అన్నా క్యాంటీన్లు, తర్వాత చేనేత కార్మికులకి బెనిఫిట్స్ పవర్ పవర్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ బెనిఫిట్స్, అట్లాగే మత్స్యకారులకి లెక్కలేనన్ని సంక్షేమాలు అయిపోయినాయి ఇప్పుడు వన్ ఇయర్లో.
అవును.
ప్రజలందరూ అన్ని వర్గాల వారు ఎంతో సంతోషంగా ఉన్నారు సంక్షేమం విషయంలో. ఎంతో కష్టమైనా సరే సంక్షేమం చేసుకుంటూ వస్తున్నారు కూటమి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో సమర్థవంతమైన నాయకుడు కాబట్టి. కానీ సంక్షేమంలో కూడా ఆడబిడ్డని దీనికి పదిహేను వందల రూపాయలు అనేది మిగిలిపోయింది. అలాగే నిరుద్యోగ భృతి మూడు వేలు మిగిలిపోయింది. ఆ రెండు ప్రస్తుతానికి ఎట్లా లింక్ చేయబోతున్నారంటే పీ ఫోర్తో లింక్ చేద్దామని అనుకుంటున్నారని తెలుస్తున్నాయి అన్నమాట వార్తలు. ఇంతవరకు సంక్షేమం సూపర్ సక్సెసే కదా. రెండోది పరిపాలన సరిగ్గా లేదన్నావు, పరిపాలన బ్రహ్మాండంగా జరుగుతుంది, శాంతి భద్రత అద్భుతంగా ఉన్నాయి. ఎక్సెప్ట్ అపోజిషన్ వాళ్ళు కావాలని గొడవ చేసుకుని, కావాలని పర్యటనలు ఏమీ పని లేకుండా గంజాయి వాళ్ళని పలకరించడానికి, లేకపోతే ఎవరు బెట్టింగ్లో చనిపోయిన వాళ్ళని పలకరించడానికి, సరే రైతులను పలకరించడానికి వెళ్ళి మామిడికాయలు నాశనం చేయటం, తొక్కేయటం, అలాగే పొగాకు నాశనం చేయటం, మిర్చి నాశనం చేయటం, ఎక్కడ ఆయన పర్యటన వలన ఉపయోగం లేదు. ఆయన ఆయన యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందరూ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఉంటున్నారు. దానివల్ల పరిపాలన ప్రశాంతంగానే ఉంటుంది, సెక్యూరిటీగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే లా అండ్ ఆర్డర్. అలా కేసులు కేసులు అన్యాయంగా పెట్టి లోపలేస్తున్నారు అనేది మాత్రం చాలా తప్పు. ఎందుకంటే ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అసలు, ఎందుకు అంత మెతక ధోరణి వహిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు ఆయన అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు కొడాలి నానిని అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు రోజాని అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు పెద్దిరెడ్డిని అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు పేర్ని నానిని అరెస్ట్ చేయట్లేదు, కొడాలి నానిని అరెస్ట్ చేయట్లేదు, ఇంకా ద్వారంపూడి అంబటి రాంబాబు చెప్పుకుంటూ వెళ్తే చాంతాడంత లిస్ట్ ఉంది. వీళ్ళు ఎవరిని అరెస్ట్ చేయట్లేదు. చాలా తెలుగుదేశం కేంద్ర కార్యాలయాన్ని అటాక్ చేసిన వాళ్ళకే బెయిల్ తెచ్చుకునే అవకాశం ఇచ్చారు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి. ఎవరిని అరెస్ట్ చేశారు అన్యాయంగా? లిక్కర్ స్కామ్లో పక్కాగా దొరికాడు కాబట్టి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. చెవిరెడ్డిని మిథున్ రెడ్డిని పక్కాగా దొరికారు. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరినీ, కసిరెడ్డి అలాంటి వాళ్ళు పదకొండు పన్నెండు మందిని చేశారు అనుకుంటా.
రాజు కసిరెడ్డి,
దాన్ని అన్యాయం అంటే ఇక్కడ ఎక్కడ అన్యాయం చేశారు? ఆ మాచర్ల అతను ఎవరో ఉన్నాడు, అతని పేరు ఏదో మర్చిపోయా, తుర్కా. అతను ఎంత అన్యాయం చేశాడో, ఎంత దారుణ దారుణంగా బిహేవ్ చేశాడో చూసాం. అలాంటి వాడిని అరెస్ట్ చేయకూడదా? అట్లా రౌడీలని మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళలో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు ఉన్నారు.
ఇది ప్రజా డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి, డెమోక్రటిక్ స్టేట్ కాబట్టి, ప్రజాస్వామ్యానికి విలువ ఇస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు చట్ట ప్రకారం ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళకి అరెస్ట్ చేస్తారు. కాబట్టి ఎక్కడా అక్రమ అరెస్టులు జరగలేదు. పరిపాలన లా అండ్ ఆర్డర్ శుభ్రంగా ఉంది. సంక్షేమం నైంటీ పర్సెంట్ సంక్షేమంలో సక్సెస్ అయ్యారు. తొలి అడుగు సుపరిపాలనలో అందరి ఇళ్ళకి వెళ్తున్నారు. అది కనుక సక్సెస్ అవ్వకపోతే ప్రెస్ ఈ పార్టీ గొడవ కూడా చేసేది, అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదని అన్నీ ఇచ్చేశారు కదా.
ఈ రోజున రాష్ట్రం ఎంతో దిగజారిపోయిందని వ్యాఖ్యలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
గ్యారంటీగా దిగజారిపోయింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో దిగజారిపోయిందని పైకి ఎక్కించడానికి కష్టపడుతున్నారు. దిగజారిపోయి ఉంది, చిందరవందరైపోయింది రాష్ట్రాన్ని. ఆయన కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వానికి సహకరించాలి. ఓ సో ఇట్లా చేయండి, ఇలా చేస్తే బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది అని. లేకపోతే ఏదైనా కంపెనీలు వస్తుంటే ఆ కంపెనీలు రాకుండా సింగపూర్ గవర్నమెంట్కి లెటర్స్ రాయడం, ఈమెయిల్స్ పెట్టడం, అమరావతికి లో ఫైనాన్స్ చేస్తుంటే వాళ్ళని మీరు ఫైనాన్స్ చేయొద్దు, అమరావతి రాదు, మేము గవర్నమెంట్ పడిపోద్ది, మేమే నెక్స్ట్ వచ్చేది, ఇలాంటివన్నీ ఎవరు సొంత రాష్ట్రం గురించి బయట ప్రపంచంలో చెడు చెప్పరు. ఇక్కడిక్కడ ఇప్పుడు పాండవులు కౌరవులు వ్యతిరేకం అవ్వచ్చు, బయట వాళ్ళు వచ్చినప్పుడు ఇద్దరు ఒకటే. అట్లా బయట వాళ్ళు వచ్చినప్పుడు మనం ఒకటి ఉండాలి తమిళనాడు లాగా. రాష్ట్రం డెవలప్ చేసుకోవడానికి చూడాలి కానీ అధికారం కోసం, రాజకీయం బెనిఫిట్ కోసం లేని దాన్ని ఉన్నదాన్ని అన్నీ చెప్పి చెడగొట్టకూడదు అనమాట. ప్రస్తుతం జరుగుతుంది అదనమాట.
సార్, ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు వైసీపీ నేతలు ప్రతి ఒక్కరు మాట్లాడేది ఏంటంటే రాష్ట్రం గురించి ప్రజలకి సంక్షేమ పథకాలు కావచ్చు, పరిపాలన కావచ్చు, శాంతి భద్రత కావచ్చు లేకుండా పోతుంది. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో పోలీసులు అయితే చంద్రబాబు నాయుడు గారికి పాదాల పూజ చేస్తున్నారు, అక్రమంగా అరెస్టులు చేసి ఎదురు తిరిగి అరెస్టులు చేస్తున్నారు పోలీసులు వచ్చానని వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఎక్కడ చేశారు ఒక్కళ్ళు చూపించండి. ఇప్పుడు తెలుగుదేశం పర్సన్నే అతను ఒక అతను సోషల్ యాక్టివిస్ట్ని అతను అరెస్ట్ చేశారు. తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు, చట్ట ప్రకారం అరెస్ట్ చేస్తారు. చట్ట ప్రకారం కాకుండా ఒక్కడిని అరెస్ట్ చేశారని చూపించండి. బోరుగడ్డ అనిలు, నందిగం సురేషు, అక్కడ హిందూపురం ఎంపీ ఉన్నాడు, మాజీ ఎంపీ, ఇలాంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. వాళ్ళు చేసిన తప్పులకి అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే అతను కొట్టడానికి వెళ్తే గోరంట్ల మాధవ్ పోలీసు ఆధీనంలో ఉన్న వ్యక్తిని కొట్టడానికి వెళ్ళిన అతన్ని అరెస్ట్ చేయక ఇంటి దగ్గర కూర్చోబెట్టుకోవాలా? ఎవ ఎవరిని తప్పు చేశారు? హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఇష్టం వచ్చినట్టుగా చట్టానికి వ్యతిరేకంగా ఉండేవాడికి శాంతి భద్రతలు కాపాడటం కోసం అరెస్ట్ చేస్తారు.
అవును,
అట్లా అరెస్ట్ చేసేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయొచ్చుగా. ఎవరిని అరెస్ట్ చేయట్లా. ఆయన ఎక్కడ పర్య పర్యటనకి వెళ్తానన్నా వెళ్ళనిస్తున్నారు. అంత ప్రజాస్వామిక డెమోక్రటిక్గా రూల్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నీకు ఫ్రీ. ఎక్కడ రిజిస్ట్రేషన్ పెట్టలే, అక్కడ ఆపట్లేదు ఆయన్ని. చంద్రబాబు నాయుడు గారిని ఆపారు, Pawan Kalyan ఆపారు ఇటువరకు ఎక్కడ పర్యటించకుండా ఎయిర్పోర్ట్లోనే ఆపేశారు. ఈయన ఎక్కడ ఆపలేదు కానీ నువ్వు ఇష్టం వచ్చినట్టు పర్యటించుకో అన్నారు. అంత స్వతంత్రం ఇచ్చారు అపోజిషన్ వాళ్ళకి. సంక్షేమం గురించి కానీ, శాంతి భద్రతల గురించి కానీ, పరిపాలన గురించి కానీ వాళ్ళకి విమర్శించే అంత నైతిక హక్కు లేదు.
రాజకీయ పార్టీ అన్న తర్వాత కొన్ని లొసుగులు ఉంటాయి, తప్పులు ఒప్పులు జరుగుతూనే ఉంటాయి. మనం చూడాల్సింది మెరిట్స్, చక్కగా పరిపాలన సాగుతుందా, ప్రజారంజకంగా ఉందా లేదా అని చూడాలి.
అవును
సంక్షేమం నైంటీ పర్సెంట్ అమలు పరిచారు. అభివృద్ధి నైన్ ల్యాక్స్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. అది దాని గురించి డీటెయిల్గా చెప్పాలంటే ఒక పది వీడియోలు చేయాలి.
సార్, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం గురించి ఎంతో తపన పడుతూ ముందుకు అడుగులేస్తూ అభివృద్ధి కానీ ప్రజలకి ఇంకా సేవ చెయ్యాలని పరుగులు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఏమి అభివృద్ధి చేయబోతున్నారు అంటే రాష్ట్రానికంటే ఏం చెప్తారు సార్ మీరు?
ఆయనకున్న తపన కానీ ఆయనకున్న విజన్ కానీ ప్రతి ఒక్కళ్ళు ఆయన దగ్గర నేర్చుకోవాల్సిందే. ఎమ్మెల్యేలు అందరూ ఎమ్మెల్యేలు కష్టపడి తీరాల్సిందే. ఎమ్మెల్యేలు ఎందుకంటే రాష్ట్రం ఉన్న క్లిష్ట పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని మంచి పరిస్థితులు తీసుకురావాలంటే చంద్రబాబు నాయుడు గారు చేసినంత పని చేయకపోయినా కనీసం ఆయనలో సగం పని అన్నా చేయాలి. అట్లా ఒక ముప్పై నలభై మంది ఎమ్మెల్యే మినిస్టర్స్ కొంతమంది అట్లా చేస్తున్నారు. డెడికేటెడ్గా ఉండాలన్నమాట వర్క్. ఆయన ఎంత వినూత్నమైన కార్యక్రమాలు తీసుకొస్తున్నాడు. క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో నాలుగు వేల కోట్ల investment, gigantic companies in the world, L and T, T C S and I B M మూడు కలిపి చేస్తున్నది. అది మన భారతదేశానికే ఒక ఒక మచ్చుతున్న మంచి బ్రహ్మాండమైన కార్యక్రమం అన్నమాట అది అమరావతిలో. అట్లాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అట్లాగే ఇప్పుడు వైజాగ్లో డేటా సెంటర్ ఐదు వందల ఎకరాల్లో డేటా సెంటర్ పెడుతున్నారు. అది వరల్డ్లోనే టాప్ మోస్ట్ డేటా సెంటర్ అవ్వబోతుంది. దాంట్లో ఎనభై ఎకరాలు గూగుల్ డేటా సెంటర్కి ఇచ్చారు. సిక్స్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేయబోతున్నారు అక్కడ. అట్లాగే సీ కేబుల్ స్టేషన్స్ పెట్టబోతున్నారు వైజాగ్లో. టీసీఎస్ వస్తుంది, కాగ్నిజెంట్ వస్తుంది, విజయవాడలో హెచ్సిఎల్ టెక్ ఎక్స్పాన్షన్ చేస్తున్నారు. అంటే చెప్పలేనన్ని వస్తున్నాయి అమరావతిలో. అమరావతి యొక్క అభివృద్ధి చాలా ఫుల్ స్వింగ్లో ఉంది. అన్ని అన్కంప్లీటెడ్గా ఉన్న, ఇన్కంప్లీటెడ్గా ఉన్న బిల్డింగ్స్ అన్నీ పూర్తి చేయబోతున్నారు వన్ ఆర్ టూ ఇయర్స్లో. వన్ ఇయర్లో ఆల్మోస్ట్ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, మినిస్టర్స్ కానీ, జడ్జెస్ క్వార్టర్స్ కానీ, సెక్రటరీస్ క్వార్టర్స్ కానీ అన్నీ అయిపోతాయి. ఆ బంగ్లాస్ కానీ, బిల్డింగ్స్ కానీ, ఇంటీరియర్స్ కూడా జరుగుతున్నాయి అని తెలుస్తుంది. అట్లాగే ఐకానిక్ టవర్స్ త్రీ ఇయర్స్లో అయిపోతాయి. ఏది సెక్రటరియట్ కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ. ఇన్ అడ్మినిస్ట్రేటివ్ సెటప్ మొత్తం ఒక three years two two thousand twenty eight కల్లా అమరావతి అయిపోవటానికి అవకాశం ఉంది. ఎందుకంటే స్వీ పనులన్నీ ఫుల్ స్వింగ్లో నడుస్తున్నాయి. అలాగే దాంట్లోకి మరి బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తీసుకొస్తున్నారు అమరావతికి. అట్లాగే ఎక్స్ఎల్ఆర్ఐ వస్తుంది, అట్లాగే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వస్తుంది, ఈఎస్ఐ హాస్పిటల్ వస్తుంది. అట్లా చెప్పుకుంటూ పోతే ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ కాన్సన్ట్రేట్ అయ్యి ఉంది. Already All India Institute of Medical Sciences ఉంది. ఆల్రెడీ ఎస్ఆర్ఎం వాళ్ళు కూడా మెడికల్ కాలేజ్ తీసుకురాబోతున్నారు. అట్లా రకరకాల కాలేజెస్ కాలేజెస్ హాస్పిటల్స్ వస్తున్నాయి. దాని ద్వారా ఇప్పటికే ట్వంటీ ఫైవ్ థౌజండ్ స్టూడెంట్స్ ఉన్నారు అమరావతిలో. ఇప్పుడు అది గ్రాడ్యువల్గా టూ త్రీ ఇయర్స్లో లక్ష పైన స్టూడెంట్స్ అవుతారనమాట. అది ఇండియాలోనే ఎడ్యుకేషన్ హబ్ అవుద్ది Amaravati, plus medical hub. Already already Institute of Medical Sciences ఉంది, ఆల్రెడీ ఈఎస్ఐ హాస్పిటల్ వస్తుంది, మెడికల్ కాలేజీలు ఉన్నప్పుడల్లా హాస్పిటల్స్ వస్తాయి. మంగళగిరిలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ బిగిన్ అయింది.
ఇలా చేసుకుంటే చెప్పుకుంటే ఇరిగేషన్లో పోలవరం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అట్లా ఇవన్నీ జరుగుతున్నాయి, చాలా కష్టపడి చేస్తున్నారు ఎమ్మెల్యేలు కూడా. చంద్రబాబు గారి దారిలో వెళ్ళటం మంచిది, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల సమస్యలు తీర్చుకోవాలి, లాంగ్ టర్మ్లో డెవలప్మెంట్ ఏంటో చూడాలి. చాలా కష్టపడాలి ఎమ్మెల్యేలు కూడా. ఇది ఇది ఈ పదవి సేవకులం కానీ మనం మనం రాజులం కాదు ప్రజలకి, మనం ప్రజల్లో సేవకులుగా పనిచేయాలన్నమాట. అప్పుడు సక్సెస్ అవుద్ది.
సార్, లాస్ట్ అండ్ ఫైనల్గా మరి వైసీపీ వాళ్ళు నెక్స్ట్ అధికారంలోకి వస్తామంటున్నారు, అసలు ఎలా చూడాలి సార్?
నా ఉద్దేశంలో వైసీపీ పార్టీ అనేది టూ ఇయర్స్ తర్వాత ఉండకపోవచ్చు. ఎందుకంటే మొన్న పదకొండు సీట్లు వచ్చినాయి, అవి కూడా చాలా పొరపాటున వచ్చినాయి. నెక్స్ట్ టైంకి ఆ పార్టీ ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. ఎలాగంటే వన్ ఆర్ టూ ఇయర్స్లో ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకొస్తున్న nine lakhs crores of investments ఒక లెవెల్కి వస్తాయి. అమరావతి ఒక స్టేజ్కి వస్తుంది మూడు ఇయర్లు, పోలవరం ఒక ఒక ఫస్ట్ ఫేజ్ అయిపోతుంది. రోడ్స్ అన్నీ బాగా వేస్తానికి అవకాశం ఉంది. రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆంధ్రప్రదేశ్లో అన్ని వర్గాలని ఆకట్టుకుంటున్నారు. ప్రతి ఒక్కరిని సంతృప్తిపరచగలిగితే అది అరాచక ప్రభుత్వం అని అందరికీ తెలుసు. కాబట్టి ఏదో నా ఫార్టీ పర్సెంట్ మాకు ఓట్లు ఉన్నాయని చెప్పుకున్నంత మాత్రాన ఎలక్షన్ టైంలో ఉండవు. ఎందుకంటే ఈ ఈ కార్యక్రమాలు ప్రభుత్వం యొక్క పనితీరును బట్టి ఉంటుంది. సరైన ఆల్టర్నేటివ్ కూటమి ప్రభుత్వానికి లేదు ప్రస్తుతానికి. ఆ ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకొద్దామనే ఉద్దేశం ప్రజల్లో లేదు.
సో ఇదని చూశారు కదా, ఏపీలో జరుగుతున్న చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధిని చూసి ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా ఒక్కోటి ఒక్కోటి నెరవేర్చే కార్యక్రమం అయితే చేస్తున్నారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్తే.